హలో హాయ్ అండి అందరికీ. రేషన్ కార్డు ekyc స్టేటస్ని ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది తెలుసుకునే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సంక్షేమ పథకాలకు ఆధార్ కార్డుతో పాటుగా రేషన్ కార్డు కూడా కొలమానంగా మారింది. రేషన్ కార్డు ekyc చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో ekyc నమోదు జరుగుతుంది. ఏప్రిల్ 30తో గడువు ముగియనున్నది. కావున ఈలోపు ఈకేవైసీని తప్పనిసరిగా చేసుకోవాలని ప్రభుత్వం సూచిస్తుంది. రేషన్ కార్డుకు ekyc అయిందో లేదో తెలుసుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్రంలో ఇప్పటికే 1.48 కోట్ల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. దాదాపు 7.55 లక్షల మంది లబ్ధిదారులు ఇంతవరకు రేషన్ కార్డుకు సంబంధించి ekyc నమోదు చేసుకోలేదు. ఇప్పుడు సమస్య అంతా ఎవరికి ekyc అవ్వలేదు, ఎవరికి అయిందో అనేది తెలియడం లేదు. దీంతో ప్రజలు రేషన్ షాపులు, సచివాలయాల వద్ద క్యూ లైన్లు కడుతున్నారు. క్యూ లైన్లో గంటల తరబడి వేచి చూస్తూ ekyc చేసే క్రమంలో కొంతమంది ekyc update అయ్యిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి అనేది చూద్దాము. ekyc స్టేటస్ను ఆన్లైన్లోనే సొంతంగానే తెలుసుకోవచ్చును. రేషన్ డీలర్, ఎండియు వాహనంలో ఈ పోజ్ యంత్రంలో మీ రేషన్ కార్డు వివరాలు నమోదు చేస్తే సభ్యుల వివరాలన్నీ వస్తాయి. ఎరుపు రంగు గడియలో పేర్లు ఉంటే ekyc update కానట్లే. అదే ఆకుపచ్చ రంగులో ఉంటే వారిది ekyc పూర్తి అయినట్లే. ఎరుపు రంగు గడిలో పేరు ఉన్నవారు వేలిముద్ర వేస్తే వారి ekyc పూర్తి అవుతుంది. ఆన్లైన్లో ekyc స్టేటస్ను చెక్ చేసుకోవాలంటే epdsap.gov.in అని టైప్ చేసి ఎంటర్ చేయాల్సి. అప్పుడు Department of Consumer Affairs Food and Civil Supply AP అనే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అందులో EPDS అని ఉంటుంది. దానిలో రేషన్ కార్డు విభాగంలో 6 ఆప్షన్లు కనిపిస్తాయి. అందులో EPDS application search or rice card search అని ఉంటాయి. ఆ రెండిట్లో ఏదో ఒక ఆప్షన్ని క్లిక్ చేయండి. అందులో రేషన్ కార్డు నెంబరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు రేషన్ కార్డులోని లబ్ధిదారుల పేర్లు వస్తాయి. అందులో పేర్ల ఎదురుగా చివరిలో ఎస్ అని ఉంటే ekyc అయినట్లు, నో అని ఉంటే ekyc కానట్లు. ekyc కాకపోతే మాత్రం వేలిముద్ర వేస్తే ekyc అవుతుంది. డీలర్ are MDU వాహనాల వద్ద ఈ పోజ్ యంత్రంలో వేలిముద్ర వేసి ఈకేవైసీని పూర్తి చేసుకోవచ్చు. ఏప్రిల్ 30 వరకు మాత్రమే గడువు ఉంది. 5 ఏళ్లలోపు మరియు 80 ఏళ్లు పైబడిన వారికి ekyc అవసరం లేదని, మిగిలిన వారు తప్పనిసరిగా ekyc చేసుకోవాలని సివిల్ సప్లై డిపార్ట్మెంటు స్పష్టం చేసింది. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.